నమస్తే సార్.
నమస్కారం.
డాటర్స్కి కూడా ఈక్వల్ షేర్ అన్న పదం ఎక్కువగా వింటున్నాం ఈ మధ్యకాలంలో.
ఎస్,
ఒకప్పుడు మేబీ చాలా తక్కువ, అసలు లేదు కూడా. అంటే పెళ్లి చేసి కట్నం ఇచ్చి పంపిస్తే డాటర్స్ బాధ్యత అక్కడితో తీరిపోయింది. సో పేరెంట్స్ నుంచి ఎన్ని ఆస్తులున్నా ఏదున్నా అది ఇంకా ఎవరైతే కొడుకుంటారో ఆ కొడుకులకు మాత్రమే అనుకున్నాం. బట్ ఈ మధ్య కాలంలో కాదు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా తల్లిదండ్రులకు ఎంత ఉంటే అది ఇద్దరికి ఈక్వల్ షేర్ అంటున్నారు. సో అసలు దానిపైన ఏం చెప్తారు? చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. పెళ్ళి కాకముందు డిసైడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వన్స్ చాలామంది డౌట్స్ ఏంటంటే ఒక 20 years back పెళ్ళిళ్ళు అయిపోయిన డాటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పుడు మేము ఎలా అడగాలి, ఒకవేళ మేము ఫైట్ చేయడానికి స్కోప్ ఉంటుందా అని అడుగుతున్నారు. సో ఒకసారి
ఖచ్చితంగా ఉంటుందండి. మ్యారేజ్ అయినా కూడా ఈక్వల్ షేర్ కోసం వాళ్ళు అడగొచ్చు. యాక్చువల్లీ హిందూ సక్సెషన్ యాక్ట్ ఒకటి ఉంది, 1956 యాక్ట్ అది. అందులో ఒక 30 సెక్షన్స్ ఉన్నాయి. అందులో సెక్షన్ 6 వచ్చేసి ఏం చెప్తుందంటే, యాక్చువల్గా ఫాదర్ ఒక ప్రాపర్టీ అంటే అది ఖచ్చితంగా కొడుకులకే అన్నట్టుగా ఉంది ఒకప్పుడు అందులో. సో బై డిఫాల్ట్ వాళ్ళ సన్నే ఇన్హెరిట్ చేసుకున్నది ఆ ప్రాపర్టీ. సపోజ్ ఇద్దరు కొడుకులు ఒక డాటర్ ఉన్నారనుకోండి, ఆ కొడుకులకే షేర్ చేసుకునే వాళ్ళు. సపోజ్ 1 crore property ఉంది, 50 lakhs 50 lakhs, తర్వాత డాటర్కి వచ్చేది కాదు. సో అలా వెళ్ళిపోయింది అది స్టార్టింగ్ నుంచి, ఇప్పుడు తండ్రి తర్వాత కొడుకులు. ఓకే, అలా వెళ్ళి December 20, 2004 వరకు అలా సినారియో నడిచింది. తర్వాత సినారియో మారి ఈ యొక్క చట్టంలో ఒక సంస్కరణలాగా చేసి 2005 నుంచి ఈవెన్ లేడీస్ కూడా అర్హులు తండ్రి ప్రాపర్టీలో షేర్ తీసుకోవడానికని అలా వచ్చిందనమాట. దానికి 2016లో ఓకే మనకు ప్రకాష్ వర్సెస్ పూలవతి కేసు ఒకటి ఉంది. ఆ కేసులో కూడా సుప్రీంకోర్టు లేడీస్కి ఫేవర్గా వాళ్ళకి కూడా రావాలి, వాళ్ళకి కూడా ఆస్తులు ఉన్నాయి మన దగ్గర, వరకట్నం వేధింపులను ఇంకోటనో సమ్ డిఫరెంట్ గ్రౌండ్స్లో వాళ్ళు సుప్రీంకోర్టు వాళ్ళు ఆర్గ్యూ చేయడం జరిగింది. తర్వాత 2018లో వచ్చేసేసి ధనమ్మ వర్సెస్ అమర్ కేసులో మళ్ళీ అక్కడ కూడా పోరాటం జరిగింది. కొంచెం వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి, వాళ్ళకు కూడా చిల్డ్రనే కదా the father ఇట్లా అని ట్రై చేశారు, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడారు. తర్వాత 2019లో వినీత్ శర్మ వర్సెస్ రాకేష్ శర్మ కేసులో అందులో కూడా లేడీస్కి ఫేవర్గా ఉండాలి, ఏదన్నా వాళ్ళకు కూడా ప్రాపర్టీస్ రావాలని అలా సుప్రీంకోర్టు ఇచ్చింది. So it went on went on. September 9, 2005 నుంచి లేడీస్కి కూడా ఈక్వల్ షేర్ వస్తుంది ప్రాపర్టీలో, they can apply, they can fight for their whatever property is there అనేది ఉందన్నమాట.
సార్, అంటే పెళ్ళి కాకముందు ఒకవేళ if in case ఎవరైతే బ్రదర్ అండ్ సిస్టర్ ఇంట్లో ఉంటారో అప్పుడే తల్లిదండ్రులు షేర్ ఇచ్చేటప్పుడు దాన్ని ఈక్వల్గా చేసి ఇవ్వడం కరెక్ట్ అంటారా? లేదు పెళ్ళిళ్ళు అయిన తర్వాత షేర్ ఇస్తూ ఉంటారు, సో అప్పుడు ఈక్వల్ ఒకేసారి చేయడం బెటర్ అంటారా? అసలు ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి పేరెంట్స్? చాలా మందికి డైలమా ఉంటూ ఉంటుంది. ఆబ్వియస్లీ గొడవలు అవుతూనే ఉంటాయి, ఆస్తుల విషయాలంటేనే ఎక్కువ గొడవలు జరుగుతూనే ఉంటాయి. అందులో అబ్బాయికి పెళ్ళి అయిపోయి తనకి ఒక వైఫ్ వచ్చినప్పుడు ఇంకెక్కువ మనం చూస్తూ ఉంటాం ఇలాంటివి. సో ఇలా షేరింగ్ ఉన్నప్పుడు అసలు ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటే బెటర్ అంటారు, కోర్టు దాకా రాకుండా?
రాకుండా యాక్చువల్గా ఏంటంటే పెళ్ళికి ముందు పంచినా తర్వాత పంచినా మనకు మెయిన్గా అక్కడ డిస్ప్యూట్స్ రాకుండా చూసుకోవాలి. డిస్ప్యూట్స్ రాకుండా ఉంటే ఎప్పుడు పంచినా ప్రాబ్లం లేదు. ఫస్ట్ మెయిన్ థింగ్. కొందరు పేరెంట్స్ తర్వాత ఒకళ్ళొకరు ఇబ్బంది పడకుండా, సపోజ్ అమ్మాయికి డౌరీ ఇంత ఇచ్చారు, వాళ్ళ సన్ అనుకోవచ్చు నాకేమి ఇచ్చారని. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో పేరెంట్స్ ముందే షేర్ ఇచ్చిన ప్రాబ్లం ఏం లేదు. కానీ మనకు ఈ పంచటం అనేది మెయిన్గా దీనికి నాంది పలికింది శ్రీ నందమూరి తారక రామారావు గారు. 1985లో తను తనకున్న డాటర్స్కి సన్స్కి ఈక్వల్గా షేర్ ఇచ్చారు, ఈక్వల్గా పంచారు. మ్యారేజ్ అయినాక పంచొచ్చు, మ్యారేజ్ కాకుండా పంచొచ్చు, బట్ ఈక్వల్గా పంచి తను ఇంప్లిమెంట్ చేసి తర్వాత దాన్ని తీసుకొచ్చారు ముందుకి. అది ఒక స్టేట్ లా కమిషన్ లెవెల్లో వెళ్ళిపోయింది అది. తర్వాత సదర్న్ స్టేట్స్లో కూడా అది ఫాలో అయ్యారు. దాన్ని కన్సిడర్ చేసి సెంట్రల్ లా కమిషన్ కూడా కన్సిడర్ చేసింది, త్రూఅవుట్ ఇండియా ఉంటే బాగుంటుంది కదా, ఈ వరకట్నం వేధింపులు ఉండవు కదా, వాళ్ళదంటూ ప్రాపర్టీ ఉంటే వాళ్ళు they can look forward no అన్నట్టు వచ్చిందనమాట. సో మనం పెళ్ళికి ముందు పంచాలా తర్వాత పంచాలా అనేది లేదు. Standard if they are comfortable, they have good compatibility, ఎప్పుడన్నా షేర్ చేసుకోవచ్చు. కానీ డిస్ప్యూట్ రాకుండా చూసుకోవాలి, అది మెయిన్. మళ్ళా మన సీజే రమణ గారు అన్నారు ఒక సందర్భంలో, కోర్టుకి వెళ్ళటం అనేది లాస్ట్ ఆప్షన్ పెట్టుకోండి అని. అంటే మీరు మీరు సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు హాస్పిటల్ అన్నట్టు ఇది డిస్ప్యూట్ వస్తుంది, కోర్టుకు వస్తారు జనరల్గా. అది మీరు సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే pending cases are so much, ల్యాక్స్లో ఉన్నాయి అప్పుడు ఆల్రెడీ. సో డిస్ప్యూట్ రాకుండా ముందే సాల్వ్ చేసుకుంటే మన ఉద్దేశంలో కొంచెం ముందు ఇవ్వటమే బెస్ట్, ఎవరు వాళ్ళ ఒకళ్ళు డిస్ప్యూట్స్ రాకుండా. కానీ ఎప్పుడు ఇచ్చినా డిస్ప్యూట్ రాకుండా it will be happy.
Sir, అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో వింటున్న మాట కాబట్టి ఇది ఒక 20 years back వెళ్తే ఎవరైతే ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి పంపించిన పేరెంట్స్ ఉంటారో, సో ఎప్పుడైతే ఈ పదం విన్నారో, ఎప్పుడైతే ఇది బయటికి వచ్చిందో అఫీషియల్గా, ఇప్పుడు మేము అడగొచ్చా, ఇప్పుడు ఏదైతే ఆస్తి పంపకాలు ఉంటాయి, ఏవైతే కొడుకులకే చెందుతుందని వీలునామాలు రాసి ఉంటారు, లేకపోతే పెద్దల మధ్య చెప్పుకొని ఉండి ఉంటారు, అఫీషియల్గా అక్కడ చెప్పుకొని ఉండి ఉంటారు. ఇప్పుడు మేము వెళ్ళి అడిగితే మాకు వచ్చే అవకాశం ఉంటుందా, మేము పొందే హక్కు ఉంటుందా మాకు అని అడుగుతున్నారు. సో దీనికి అసలు మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉంటుంది హక్కు. రీసెంట్గా సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, తండ్రి ఒకవేళ వీలునామా రాయకపోయినా కూడా, ఎవరికి ఇలా గిఫ్ట్గా కానీ వాళ్ళ పేరు మీద రాయకపోయినా తండ్రి తదంతరం daughters can inherit the property. ఎవరు వాళ్ళు ఎవరన్నా వీళ్ళకి తెలియదని టేక్ ఓవర్ చేయడానికి లేదు. వీలునామా రాయకపోయినా కూడా కూతుర్లు అప్లై చేసుకోవచ్చు ప్రాపర్టీ కోసం, పార్టీషన్ సూట్ వేసి. పెళ్ళి జరిగినా కూడా వాళ్ళు they can apply for the partition suit. ఇక్కడ 20 years back, 30 years back అనేది ఏమి ఉండదండి. సివిల్ కేసెస్కి ఒక ఎండ్ అనేది ఉండదు, it goes on. Because ఏమన్నా అప్పుడు కొంచెం పార్టీస్ వీక్ ఉన్నారని చెప్పేసి దాని అవతల పార్టీ కొంచెం ఇంటెలిజెన్స్ ఉపయోగించి చేసి ఉండొచ్చు. Now they came to know that they have a right, they can ask, కాబట్టి they can apply. ఇప్పుడు వీలునామా రాయకుండా కూడా అప్లై చేయొచ్చు అంటే వాళ్ళకి ఎంత రైట్స్ ఉన్నాయో తెలుస్తుంది కదా. So they can go forward, they can get the partition. Case reopen కూడా అవుతుంది అవసరమైతే, రీఓపెన్ చేసుకోవచ్చు, కేసు కోసం ఫైట్ చేయొచ్చు. అండ్ వాళ్ళు లీగల్గా ఎంత అయితే ఆస్తికి అర్హులో వాళ్ళు తీసుకోవచ్చు.
అలా.
కొన్ని సిచ్యుయేషన్స్లో మనకి రావాల్సిన దాని గురించి మనం ఫైట్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు రాదు అండ్ కొన్నిసార్లు యాక్సెప్ట్ చేయరు, ఒప్పుకోరు. ఇందాక మీరు మాట్లాడినప్పుడు మనం ఎప్పుడైతే షూట్ చేయకుండా ఉన్నామో ఆ టైంలో ఎవరైతే అబ్బాయికి ఉండే వైఫ్ కూడా ఫైట్ చేస్తూ ఉంటుంది, ఆ టైంలో ఇంకెక్కువ ఇష్యూస్ క్రియేట్ అవుతూ ఉంటాయని, ఆ టైంలో వాళ్ళకి ఏ విధంగా న్యాయస్థానం అప్రోచ్ అయితే ఏ విధంగా న్యాయం చేస్తుంది, అసలు ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి చాలామందికి తెలీదు. మేము ఇలా వెళ్ళి న్యాయస్థానంకి వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు, మాకు న్యాయం జరుగుతుంది అన్నది చాలామందికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే అంతగా తెలియదు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇక్కడ ఏంటంటే అండి, ఇప్పుడు ఆస్తి పంపకం అనేది జరగడానికి రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, తండ్రికి వచ్చిన ఆస్తి ఎలా వచ్చింది, కొన్ని వారసత్వంగా వస్తాయి, గ్రాండ్ ఫాదర్, ఫాదర్ అట్లా తీసుకుంటారు ఆస్తి, అది యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అంటారు దాన్ని.
అవును,
ఇంకోటి సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ, అంటే వీళ్ళ కష్టార్జితంతో జాబో బిజినెస్ చేసి వీళ్ళ కష్టార్జితంతో వీళ్ళు తీసుకున్న ప్రాపర్టీ అది. సో ఇక్కడ యాన్సిస్టర్స్ ప్రాపర్టీ అయితే డాటర్స్కి సన్కి ఈక్వల్ షేర్ తీసుకోవచ్చు. ఓకే, అది 100% ఇప్పుడున్న సినారియో పరంగా. అదే మనకు సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయితే అక్కడ ఫాదర్కి ఒక ఆప్షన్ ఉంటుంది, it's up to his opinion whatever it may be. ఎందుకంటే తను డాటర్ బాగా చూసుకుందని డాటర్కి రాయొచ్చు, లేదు సన్నే బాగా చూసుకుని ఆయనకి రాయొచ్చు, ఈక్వల్గా ఇవ్వచ్చు, అది ఆప్షన్ ఉంది.
ఓకే, అది తన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది.
బట్ ఆయన self acquired property, he can do anything. అంతేందుకంటే ఇప్పుడు బిల్ గేట్స్, వారెన్ బఫెట్ వాళ్ళు ఎంతోమందికి చారిటీ కూడా ఇచ్చారు, అలా కూడా ఇచ్చుకోవచ్చు, ఇవ్వాలనే ఉంది. ఇప్పుడు చాలా కొందరు పేరెంట్స్ అంటారు చదివిచ్చాము, పట్టభద్రులు చేసాము, ఇప్పుడు మీది మీరు చూసుకోవాలంటే అడగడానికి లేదు కదా. చాలామంది పూర్ స్థాయి నుంచి ఎంతో ఎదిగారు కదా, వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకుని ఎదగనని పేరెంట్స్ అంటే nobody can do anything. So ఇక్కడ సెల్ఫ్ అక్వైర్డ్లో ఒక ఆప్షన్ ఉంటుంది. అదే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అయితే మీరు చెప్పినట్టుగా ఒక బ్రదర్ వాళ్ళ వైఫ్ ఉన్నా ఇంకోళ్ళు ఫైట్ చేసిన ఎవరికి ఫైట్ చేసినా న్యాయస్థానం చూసేది ఏంటంటే వీళ్ళకి అర్హులా, are they eligible. In the case of ancestral property తండ్రికి ఎంత ఆస్తిలో హక్కు ఉంటుందో వాళ్ళ కూతురు కూడా అంతే హక్కు ఉంటుంది. ఎందుకంటే తండ్రి సంపాదించింది కాదు అది, వాళ్ళ ఫాదర్ నుంచి ఆయనకు వచ్చింది, లేకపోతే great grandfather, grandfather, father. So equal తండ్రికి ఉన్న హక్కే ఉంది కాబట్టి డెఫినెట్లీ they can fight. అక్కడ బ్రదర్ వాళ్ళ సిస్టర్ వచ్చినా ఇంకోళ్ళు వచ్చినా no issues, but they are eligible for it, they can take. అది వాళ్ళ పర్సనల్, వాళ్ళు will they use for any charity or any business, it's up to them, they can utilize it.
Okay, thank you so much sir. చాలామంది డాటర్స్కి ఇలాంటి డౌట్స్ ఉంటూనే ఉంటాయి, వాళ్ళందరికీ ఈ ఎపిసోడ్ మంచి clarity. Thank you sir.
Thank you.